తిరుమల కల్తీ నెయ్యి కేసు వ్యవహారంలో భూమన కరుణాకర్ రెడ్డి అలాగే వైవి సుబ్బారెడ్డి పేర్లు ఎందుకు లేవు? ఇప్పుడు సిట్ అధికారులు వీరిద్దరికీ క్లీన్ చిట్ ఇచ్చినట్లేనా అంటూ జగన్మోహన్ రెడ్డి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో నిన్న కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాంతోపాటుగా జగన్మోహన్ రెడ్డి నాలుగు స్తంభాల ఆట ఆడుతున్నారని, అందులో భాగంగా ఇద్దరు బాబాయిల వ్యవహారం, అలాగే సిబిఐ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇలా నాలుగు స్తంభాల ఆట ఆడుతున్నారనేటువంటి చర్చ జరుగుతోంది. ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి నాలుగు స్తంభాల ఆట ఏంటి? అసలు ఈ కల్తీ నెయ్యి కేసు వ్యవహారంలో సిబిఐ ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారులు వారిద్దరికీ క్లీన్ చిట్ ఇచ్చారా లేదా అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైకాపా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాలుగు స్తంభాల ఆట ఆడుతున్నారనేటువంటి చర్చ జరుగుతోంది. అందులో ముఖ్యంగా ఇద్దరి బాబాయిల వ్యవహారం ఒకటి, సిబిఐ వ్యవహారం ఒకటి, అలాగే జగన్మోహన్ రెడ్డి ఈ కల్తీ నెయ్యి కేసు వ్యవహారంలో కూడా సిబిఐ ఏర్పాటు చేసినటువంటి సిట్ అధికారులు భూమన కరుణాకర్ రెడ్డికి, వైవి సుబ్బారెడ్డికి క్లీన్ చిట్ ఇచ్చినట్టేనా, వారిద్దరి పేర్లు ఎందుకు లేవు అంటూ జగన్మోహన్ రెడ్డి వారిని ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏంటి ఇంతకీ జగన్మోహన్ రెడ్డి ఆడుతున్నటువంటి నాలుగు స్తంభాల ఆట ఏంటి? నిజంగా సిబిఐ వారిద్దరికీ క్లీన్ చిట్ ఇచ్చిందా అంటే ఏం చెప్తారు?
అంటే నాలుగు స్తంభాలాట కన్నా చెడు కూడా ఆడుతున్నాడు, కబాడీ ఆడుతున్నాడు, కోర్టులతో కబాడీ ఆడుతున్నాడు, దర్యాప్తు సంస్థలతో చెడు కూడా ఆడేస్తున్నాడు.
ఓకే.
ఏంటి ఇప్పుడు మీరు చెప్పారు, సుబ్బారెడ్డి పేరు, భూమన కరుణాకర్ రెడ్డి పేరు ఛార్జ్షీట్లో లేవు. లేవంటే మరి క్లీన్ చిట్ ఇచ్చేసినట్లే, అంటే వాళ్ళు తప్పు చేయలేదు, అంటే నెయ్యి కల్తీ జరగలేదు.
ఓకే.
చంద్రబాబు క్షమాపణ చెప్పు, ఇవాళ పాప ప్రక్షాళన చేయండి, లేకపోతే ఏంటది నింద పరిహార హోమం చేయండి, గుళ్ళల్లో పూజలు చేయండి. ఇప్పుడు ఇదేగా జరుగుతోంది అంతా కూడా. ఇప్పుడు సిబిఐ సిట్ ఏం చెప్పింది, అసలు అందులో ఛార్జ్షీట్లో ఏముంది? ఇప్పుడు అధికారులపై చర్యలు తీసుకోమని ప్రత్యేకంగా 11 పేజీల నివేదిక రాష్ట్ర ప్రభుత్వానికి పంపింది. వాళ్ళ పేర్లు లేవు ఛార్జ్షీట్లో ఆ మాటకు వస్తే. ఇప్పుడు సింగాల్ పేరు ఛార్జ్షీట్లో ఉందా?
లేదు.
మరి ఛార్జ్షీట్లో లేదు కాబట్టి సింగాల్కి క్లీన్ చిట్ ఇచ్చినట్ట.
ఓకే.
మరి సింగాల్ మీద వేటేయమని ఎందుకు చెప్పింది? ఇప్పుడు ఈ ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గర కాదు, ప్రజలను కాదు అడగాల్సింది, సిట్ని అడగాలి. సుప్రీంకోర్టు నియమించినటువంటి సిబిఐ ఆధ్వర్యంలో సిట్ ఇవాళ దీనికి సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి వేసిన ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సింది సిట్ అన్నమాట. ఏంటి నిజంగానే సుబ్బారెడ్డికి భూమన కరుణాకర్ రెడ్డికి మీరు క్లీన్ చిట్ ఇచ్చారా? ఇప్పుడు అక్కడ కొనుగోళ్ల కమిటీ ప్రత్యేక ఆహ్వానితులుగా భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పిలిచారు. పిలిచిన తర్వాతనే నిబంధనల మార్పు జరిగింది. నిబంధనల మార్పుపై సంతకం పెట్టింది సుబ్బారెడ్డి. సంతకం పెట్టిన సుబ్బారెడ్డి తప్పు పట్టకుండా ఆ సంతకం పెట్టిన ఫైల్ అమలు చేసిన సింగాల్ని ఎలా తప్పు పడతారు?
ఓకే.
సింగాల్ పైన ఎలా వేటేస్తారు? సింగాల్పై వేటేంటి? ఇది సుబ్బారెడ్డికి క్లీన్ చిట్ అని జగన్ చెప్పడం ఏంటి? సుబ్బారెడ్డికి క్లీన్ చిట్ ఇస్తే, భూమనకి క్లీన్ చిట్ ఇస్తే సింగాలకు కూడా ఇచ్చినట్టే, ధర్మారెడ్డికి కూడా ఇచ్చినట్టే.
ఓకే.
మీరు అన్నట్టు అసలు నెయ్యి కల్తీ జరగనట్టే. మరి కల్తీ జరగకపోతే 60 లక్షల కిలోలు కెమికల్ జెల్లా ఏంటది? అది అసలు నెయ్యి కాదు కదా.
లప్సా అనేటువంటి రసాయనాన్ని వాడారు. అసలు అది నెయ్యే కాదు అంటూ సిట్ నివేదిక ఇచ్చినప్పటికీ దాని గురించి ప్రస్తావించకుండా జంతువులకు కలవలేదనే దాన్ని ఎక్కువగా వాళ్ళు ప్రస్తావిస్తూ డైవర్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే సుబ్బారెడ్డి పేరు ఛార్జ్షీట్లో చేర్చకపోవటం వల్ల ఇవాళ అసలు సిట్ దర్యాప్తే ఇవాళ నీకు ప్రజల దృష్టిలో చులకనైపోయిందా?
ఓకే.
ఆ ఛార్జ్షీటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసలు చెడు కూడా ఆడుతున్నాడా, ఉతికి ఆరేస్తున్నాడా? దానికి సిట్టే సమాధానం చెప్పాలి. ఎందుకంటే స్పష్టంగా 35వ పేజీలో ఏముంది, 42వ పేజీలో ఏముంది, 60వ పేజీలో ఏముంది, 208వ పేజీలో ఏముంది? వీళ్ళేదో జంతు కొవ్వు అనేది తీసుకుంటారు. జంతు కొవ్వు అనేది అందులో లేదు, ఏదో వెరీ రేర్ అన్నారు, వెరీ లెస్ అన్నారు, అంటే అసాధ్యం అనేదో చెప్తారు. జంతు కొవ్వు అనేది అది విశ్వాసానికి సంబంధించింది, ప్రజల భక్తుల కోట్ల భక్తుల నమ్మకానికి సంబంధించింది. అసలు మాట్లాడొద్దు అంది సుప్రీంకోర్టు.
అవును.
ముఖ్యమంత్రికే ఇచ్చింది ఆదేశం. అంటే ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది భక్తుల విశ్వాసానికి సంబంధించింది. జంతు కొవ్వు అనే పదం వాడకూడదని మరి సుప్రీమే చెప్పినప్పుడు అందుకే ఇవాళ సిట్ ఛార్జ్షీట్ దాని గురించి లైటర్ వేలో వెళ్ళిందా? ఈ palm oil, refined oil, palm kernel oil స్పష్టంగా మొత్తం వీళ్ళు కొన్న 60 లక్షల కిలోలు అదే కదా మీరు చెప్పిన ఆ లప్సానా, ఏది బాత్రూము టాయిలెట్ క్లీనింగ్కి వాడేది, అన్నీ కలిపి చేసిన ఆ కెమికల్ జెల్ వీళ్ళతో తినిపించారు.
Palm kernel oil.
కల్తీ జరిగింది వాస్తవమే, కల్తీ జరిగింది నిజమేనని సుబ్బారెడ్డే ఒప్పుకున్నాడు.
ఓకే.
కానీ అది నాకు సంబంధం లేదు, అది అధికారులదే అంటాడు. ఆ రోజు చెప్పాడు కదా ఆయన, ప్రశ్నను ఉద్దేశించి కూడా చెప్పాడు. కల్తీ సహజమే అన్నాడు. ఎవరు? సజ్జల. అంటే సుబ్బారెడ్డి కల్తీ ఒప్పుకున్నాడు, సజ్జల కల్తీ ఒప్పుకున్నాడు, జగన్ ఒప్పుకోడా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఈ క్లీన్ చిట్ అది ఇవ్వకపోయినా ఇతను ఇచ్చినట్టుగా ప్రజల్లో డైవర్షనా, చిత్రించటమా, మైండ్ గేమ్ ఆడుతున్నాడా?
ఓకే.
అబ్బో అసలు మైండ్ గేమ్లో మామూలు ఆడు కదలే, అసలు జగన్ ఆడినంత మైండ్ గేమ్ ఎవరు ఆడలేరు.
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఖరి తన బాబాయ్ అయినటువంటి వైఎస్ వివేకానంద రెడ్డి విషయంలో ఒకలా ఉందని, అలాగే ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి విషయంలో మరోలా ఉందనేటువంటి చర్చ కూడా జరుగుతోంది. ఏంటి సార్ ఆ ఇద్దరి బాబాయిల వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి వైఖరి భిన్నంగా ఉందా? ఉంటే కారణం ఏంటంటే ఏం చెప్తారు?
అంటే అది సొంత బాబాయ్, అన్న తమ్ముడు, సొంత బాబాయ్ కిరాతక హత్య, హంతకుల్ని ఇతను కాపాడుతున్నాడని వీళ్ళ చెల్లెలే ఆరోపించింది సునీత. ఆమె ఫైట్ చేస్తోంది. దానిపైన ఈరోజు సుప్రీంకోర్టు కూడా ఏదో ఆర్డర్ ఇచ్చింది. ఏంటి, ఇప్పుడు సునీత వెళ్ళింది ఆ ట్రయల్ కోర్టు వేసిన దానిపైన మీరు ఎలా కేవలం ఇద్దరి వాట్సాప్ సంభాషణలకే మీరు విచారణ పరిమితం చేస్తారు? ఆ భరత్ యాదవ్ వాళ్ళిద్దరిదే కాదు, అర్జున్ రెడ్డి వాళ్ళ వాట్సాప్ సంభాషణలే కాదు, మొత్తం అవినాష్ రెడ్డి ఆ రోజు ఆ 2 గంటల నుంచి 4 గంటల దాకా అతను వాట్సాప్ చాట్స్, వాట్సాప్ కాల్స్ అది మొత్తం తీయాలి. లేకపోతే జగన్మోహన్ రెడ్డికి ముందే ఎలా తెలిసింది? ప్రపంచానికి తెలిసింది 6ంటికి, కానీ జగన్మోహన్ రెడ్డికి 4ంటికే తెలిసిందని అజయ్ కల్లం చెప్పాడు. అసలు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు విచారించలేదు అంటే ఇవాళ అవినాష్ రెడ్డి ఫోన్ ఎందుకని స్వాధీనం చేసుకోలేదు ఇప్పటికీ? అంటే అక్కడ సిబిఐ మరి అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడుతోంది, ఇక్కడ సిబిఐ సుబ్బారెడ్డిని ఎందుకు కాపాడుతోంది? ఇప్పుడు మీరన్న 4 స్తంభాలాట ఇప్పుడు వచ్చింది.
ఓకే.
ఏంటి, ఇద్దరు బాబాయిల కేసులు, 2 స్తంభాలు, ఒకటి హత్య కేసు, ఇంకో స్తంభం కల్తీ నెయ్యి కేసు. అక్కడ హంతకులను కాపాడుతున్నాడు, ఇక్కడ నిందితుడిని కాపాడుతున్నాడు బాబాయ్. అక్కడ బాబాయ్ అసలు లేచిపోయాడు, చచ్చిపోయాడు.
ఓకే.
ఇక్కడ బాబాయ్ మరి జైలుకి వెళ్లకుండా కాపాడుతున్నాడు. అక్కడ సిబిఐ, ఇక్కడ సిబిఐ, ఇంకో స్తంభం. ఇక అసలు స్తంభం ఏది? ధ్వజస్తంభం అనకూడదు, అసలు మూల స్తంభం ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డి.
ఓకే, అక్కడ జగన్మోహన్ రెడ్డి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అంటారు.
ఆ కేసులో ఒక చెడుగుడు ఆడుతున్నాడు, ఈ కేసులో ఒక చెడుగుడు ఆడుతున్నాడు. మొత్తానికి ఇవాళ సిబిఐ ఇవాళ ప్రజల దృష్టిలో దోషిగా. అంటే సిబిఐకి జగన్ చెదలు పట్టిందా,
ఓకే.
వదలటం లేదా? అంటే దేశం మొత్తం అత్యున్నత ప్రతిష్టాత్మక దర్యాప్తు సంస్థ, ఎన్నో కేసులు సాల్వ్ చేసింది. గాలి జనార్దన్ రెడ్డి కేసు దగ్గర నుంచి మొత్తం తీసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా. అంటే సిబిఐ జేడీ లక్ష్మీనారాయణ లేకపోవటమే ఇవాళ సిబిఐ ప్రారంభమైందా? లక్ష్మీనారాయణ లాంటి ఆఫీసర్లు ఇవాళ సిబిఐలో లేకుండా పోయారా? అంటే ఏంటి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 11 కేసులు ఉన్నాయి, 13 ఏళ్లుగా ఆయన బెయిల్పై ఉన్నాడు. అసలు 13 ఏళ్లుగా బెయిల్పై ఒక ఆర్థిక నేరస్తుడు ఎలా ఉన్నాడనేది మొన్న గతంలో చర్చ, ఇప్పటికీ అదొక క్వశ్చన్ మార్క్. ఆ కేసులు అక్రమాస్తుల కేసు అది తీసేయి. ఇప్పుడు వివేక హత్య కేసు, అదే సిబిఐ. అవినాష్ రెడ్డి ఇంతవరకు అరెస్ట్ చేశారో చెప్పలేదు, అరెస్ట్ కాలేదో చెప్పలేదు. గోడ మీద పిల్లివా అని అడిగింది సుప్రీంకోర్టు. ఇంతకుముందు పంజరంలో చిలక అనేవాళ్ళు దాన్ని.
ఓకే.
ఇప్పుడు సుప్రీంకోర్టే ఏమంది, అసలు నువ్వేంటి గోడ మీద పిల్లిలా ఈ నాటకం? నువ్వు అవినాష్ రెడ్డిని కస్టోడియల్ విచారణ చేస్తావా చేయవా, కావాలా వద్దా అది చెప్పు అని అడిగితే మీరు చేయమంటే చేస్తా అంటది. అంటే సుప్రీంకోర్టు చేయమంటే చేస్తుందా సిబిఐ? నీకు తెలియదా కేసు లాజికల్ ఎండకి చేరింది లేదు, కేసు లాజికల్ ఎండకి చేరలేదు, 40% దర్యాప్తు అయింది, ఇంకా 60% చేయాలని బాధితురాలు అంటోంది హతుడి కుమార్తె సునీత.
ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి కేసు ఇదన్నా లాజికల్ ఎండకు తెచ్చావా? ఇది 40%ఏనా? అంటే 40%ఏనా సిబిఐ ఏ కేసు అయినా తీసుకెళ్ళేది?
ఓకే.
60% తీసుకెళ్ళదా? ఇప్పుడేంటి, సింఘాల్, ధర్మారెడ్డి, బాలాజీ చర్యలు తీసుకోమని మీరు నివేదిక పంపి క్లోజా? సంతకం పెట్టిన సూత్రధారి జగన్ ఎవరు? సుబ్బారెడ్డి. అతన్ని పట్టుకోరా? అదే ఇప్పుడు అతను అంటోంది జగన్మోహన్ రెడ్డి, ఆయన పేరే ఛార్జ్షీట్లో లేదంటే క్లీన్ చీట్ అంటున్నాడు. అసలు అంతిమ లబ్ధిదారు ఎవరు? కల్తీ నెయ్యి 250 కోట్లలో అంతిమ లబ్ధిదారు మరి అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
వీళ్ళందరూ సూత్రధారులు, పాత్రధారులే కదా. అంటే సిబిఐ కేవలం పాత్రధారులు సూత్రధారుల వరకే మేము చేస్తాం, అంతిమ లబ్ధిదారు మాకు అక్కడ దాకా వెళ్ళే ధైర్యం లేదంటుందా? దోషిగా ఇవాళ నువ్వు ఎవరిని చిత్రిస్తావు? హత్య కేసులో అవినాష్ రెడ్డి లేకపోతే జగన్మోహన్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళ దాకా వాళ్ళని అనుకోవాలా? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వరకు అరెస్ట్ చేశారు, భాస్కర్ రెడ్డి వరకు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఈ నెయ్యి కేసులో సింఘాల్తో ఆగుద్దా?
ఓకే.
అధికారులేనా ఈ కుంభకోణానికి? పాలకవర్గంకి సంబంధం లేదా? సుబ్బారెడ్డిని అంటుకునే సీన్ లేదా? జగన్ ప్రశ్నలు సమాధానం చెప్పాల్సింది జనం కాదు, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మోడీ కాదు.
సిట్ అధికారులు అంటారు. Okay sir, thank you so much.